అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నా వాక్యములు నీ నోట అగ్నిగా నేను చేసెదను. ఇర్మియా ఐదు పద్నాలుగు. సైన్యములకు అధిపతి దేవు అధిపతియు దేవుడు నాకు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నా వాక్యములు వారిని కాల్చినట్లు నీ నోట వాటిని అగ్నిగా నేను చేసెదను. ఇదే యెహోవా వాక్కు. Praise lord. అవును, దేవుని వాక్కుకున్న శక్తి అది. ఆదిలో ఉన్న వాక్యం, ఆది కాండం ఒకటో అధ్యాయం అంతటిని కలిగించిన దేవుని వాక్కు, సృష్టిని అంతటిని కలిగించిన దేవుని వాక్కు అది. అంతేకాదు, మరి యోహాను సువార్త ఒకటి ఒకటి, ఆ వాక్యే దేవుడై ఉండెను గనుక. Praise lord. ఒకటి పద్నాలుగు, కృపా సత్య సంపూర్ణమై శరీరం దాల్చి మన మధ్యలో నివసించినదే ఆ వాక్యమే. ఆదిలో తన భక్తవర్లకు ప్రవక్తలకు ప్రత్యక్షమవుతూ వచ్చింది కూడా వాక్యమే. ఉదాహరణకు ఆదికాండం పదిహేను ఒకటో వచనం నాలుగో వచనంలో అబ్రహాముకు, యెషయా ముప్పై ఎనిమిది నాలుగులో యెషయా ప్రవక్తకు, అలాగే హోషే ఒకటి ఒకటిలో హోషేకు, యోవేలు ఒకటి ఒకటిలో యోవేలుకు, మీకా ఒకటి ఒకటిలో మీకాకు, జెఫన్యా ఒకటి ఒకటిలో జెఫన్యాకు, హగ్గై ఒకటి ఒకటిలో హగ్గైకు, జకరియా ఒకటి ఒకటి జకరియా ప్రవక్తకు, మలాకి ఒకటి ఒకటిలో ప్రవక్త మలాకికి. అలాగే దేవుని వాక్కు ఆయా సందర్భాల్లో ప్రత్యక్షమవుతూ అనేకుల జీవితాలను ప్రభావితం చేస్తూ వచ్చింది. అలాగనే దేవుని వాక్యం ఎన్నో రీతులుగా పనిచేయటం మనం చూడగలం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు రెండు, దేవుని వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడుగు చినుకుల వలెను, పచ్చిక మీద కురి వర్షం వలెను చేసినాడు దేవుడు. అంతేకాదు, కీర్తన నూట పంతొమ్మిది నూట మూడులో జిహ్వకు మధురముగాను నోటికి తేనె కంటే తీపిగాను ఉంటుంది. నూట ఐదో వచనం పాదములకు దీపముగాను త్రోవకు వెలుగుగాను ఉంటుంది. తొమ్మిది పదకొండు వచనాలు మనం పాపములు చేయకుండానట్లు మనల్ని భద్రపరిచేదిగాను, మన నడతలను శుద్ధి చేసేదిగాను. మరి అలాగే ముప్పై ఐదో వచనం మనుషుల్లో మనసులో పాపము విషయమై పాపం విషయంలోను దేవుని విషయంలోనూ భయాన్ని పుట్టించేదిగాను ఉంటుంది. ఫిలిప్పీ రెండు పదహారు, జీవవాక్యమును చేత పట్టుకున్న వారు లోకమందు జ్యోతుల వలె కనబడతారు. యాకోబు ఒకటి ఇరవై ఒకటి, సమస్త కల్మషము విరవీగుచున్న దుష్టత్వము మాన్పి ఆత్మలను రక్షించుటకు శక్తి గలదిగాను శక్తి గలది దేవుని వాక్యం. మొదటి పేతురు రెండు మూడు, రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము నిర్మలమైన పాల వంటిది దేవుని వాక్యం. రెండో పేతురు ఒకటి పంతొమ్మిది, దేవుని వాక్యం చీకటి గల చోట వెలుగునిచ్చు దీపమైనట్టున్నది.
అలాగనే ఎఫెసీ ఆరు పదిహేడు దేవుని వాక్యం ఆత్మకు ఖడ్గము వంటిది. హెబ్రీ నాలుగు పన్నెండు దేవుని వాక్యం సజీవమే బలము గలదే, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మ కీళ్ల ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించినదై ఉంది. మొదటి పేతురు ఒకటి ఇరవై మూడు దేవుని వాక్యము శాశ్వత మగు జీవము గలది. అంతేకాదు, మరి ప్రాముఖ్యంగా మరొక విషయం ఏమిటంటే ప్రకటన పంతొమ్మిది పదమూడు దేవునికి దేవుని వాక్యం అన్న నామం పెట్టబడింది. అందుకే కీర్తన నూట ముప్పై ఎనిమిది రెండులో చూస్తే దేవుడు తన నామం అంతటికంటే ఆయన ఇచ్చు తన వాక్యమును గొప్ప చేసి ఉన్నాడు. రెండో కొరింథీ ఒకటి పద్దెనిమిది ఆయన వాక్యము నమ్మదగినది, వాక్యము అవునని చెప్పి కాదన్నట్టుగా ఉండలేదు. అవును, ఆమేన్, ప్రైజ్ లార్డ్. అందుకే ఆ వాక్యం మన నోట, మన మనసులో, మన హృదయాల్లో, మన జీవితాల్లో ఉన్నట్లయితే మనమును అగ్నిగాను, మంచుగాను, చినుకుగాను, వర్షముగాను మనము ఆయన ఆయనలో ఎదుగునట్లు, రక్షణ విషయంలో ఎదుగునట్లు పాలుగాను, జీవహకు మధురముగాను, తేనె కంటే తీపిగాను, మరి పాపం చేయకుండా భద్రపరిచినది గాను, పాపము విషయంలో దేవుని విషయంలో భయం పుట్టించేది గాను, మన ప్రాణాత్మ దేహాలను మన భద్రపరిచి భద్రపరిచి రక్షించేది గాను, మరి మన ఆత్మలకు ఖడ్గముగాను, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగాను, నమ్మదగినదిగాను, శాశ్వతమైన జీవము గలదిగాను ఉంటూ ఆయా సందర్భాల్లో ఆయా రీతులుగా మన పని చేస్తూ వస్తుంది. గనుక ద్వితీయోపదేశకాండ ఆరు ఆరో ఆరు నుంచి తొమ్మిది వచనాల్లో చెప్పబడినట్లుగా ఇంట కూర్చుండినప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు దేవుని వాక్యం గురించి మాట్లాడుతూ ఉండుముగాక. అందుకు సూచనగా దేవుని వాక్యమును చేత కట్టుకుని కనుల నడుమ బాసికమాల ఉంచుకుని ఇంటి ద్వారబంధముల మీదను మన గౌళ్ళ మీదను వాటిని రాసుకుని వాటిని అభ్యాసం చేయుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవా, పరిశుద్ధుడా, పవిత్రుడా, నీ వాక్యాన్ని హెచ్చించిన దేవుడు తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు. వాక్యమైన దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు. వాక్యం ద్వారా మీరు జరిగించాలనుకున్న ప్రతి క్రియను మా ద్వారా జరిగించబడినట్లు మీ వాక్యము మా నోటను, మా మనస్సులోను, మా హృదయమందును ఉంచుకుని మీ కొరకు ఆయా సందర్భాల్లో ఆయా వ్యక్తులకు ఆయా రీతులుగా ప్రయోజనకరమగినట్లు వాక్యమైన దేవ నా మా జీవితాల్లో నీ వాక్యము శరీరం దాల్చినట్టు కృపను ముందుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.